తెలుగు రాష్ట్రాల్లో ఆకస్మిక తనిఖీలతో అధికారులను హడలెత్తిస్తున్నారు అధికారులు. ఏపీలో మున్సిపల్ కార్యాలయంలో తనిఖీలు చేసిన మంత్రి సంధ్యారాణి టైంకి మున్సిపల్ కమిషనర్పై ఫైర్ అయ్యారు. పనిచేయడం కష్టమైతే వెళ్లిపోవాలని వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు తెలంగాణలోనూ మంత్రులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని పర్యాటక భవన్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. హాజరు పట్టిక, బయోమెట్రిక్లో అటెండెన్స్ ని పరిశీలించారు. సమయ పాలన పాటించకపోవడం, హాజరు శాతం తక్కువగా ఉండడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఎక్కడ చేశారు? ఒకటి కూడా జరగలేదు కదా. ఎక్కడైనా ఒకటైనా జరిగిందా?
ఎక్కడ రాలేదమ్మా, ఎవరు ఎవరు రాలేదమ్మా, ఎవరు రాలేదు.
ఇక్కడ కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు ఇంచుమించు.
ఇంకా అదే మొద్దు నిద్రలు వైసీపీ కూడా ఉందనుకుంటాను.
ఓకే, రేపు సీఎం గారు వస్తున్నారు, ప్రోగ్రామ్ అవుతుంది, టెండర్ వేసి పెడతారా? Wait wait.
వచ్చిన తర్వాత మీరు తదితరులు కూర్చోండి.
Second first ఫ్లోర్లో ఉన్నాయి.